నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న అక్రమ మదర్సాల్లో పిల్లలకి చాలా చాలా ఘోరంగా జీహాదీ పాఠాలు నేర్పిస్తున్నారట. దీనికి సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇండో నేపాల్ సరిహద్దు ప్రాంతాల్లో చట్టవిరుద్ధమైన అనుమతులు లేని అక్రమ మదర్సాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఈ విషయం తాజాగా బయటపడింది. ఓ జాతీయ మీడియా దీనిపై పరిశోధన చేయగా ఈ విషయాన్ని బయటపడ్డాయి. అక్రమ మదర్సాల నెట్వర్క్ ఓ క్రమబద్ధంగా నడుస్తోందని కూడా తెలిపింది. ఇందులోని విద్యార్థులకు జీహాదీ పాఠాలు కూడా నూరిపోస్తున్నారనే విషయం బట్టబయలైంది. అంతేకాకుండా ఈ అక్రమ చట్టవిరుద్ధ మదర్సాలు నడపడానికి విదేశాల నుంచి నిధులు కూడా అందుతున్నాయి. మరీ ముఖ్యంగా హవాలా మార్గం ద్వారా గల్ఫ్ దేశాల నుంచి ఈ అక్రమ మదర్సాలు ఎలా డబ్బులు తీసుకుంటున్నాయి అన్న విషయం కూడా దర్యాప్తులో తేలింది. అంతేకాకుండా జీహాదీ కంటెంట్ ని తయారు చేసి విద్యార్థుల బుర్రల్లో ఎలా విషబీజాలు నాటుతున్నారో కూడా బయటికి పొక్కింది. ముఖ్యంగా నేపాల్ సరిహద్దు వెంబడి ఉన్న బీహార్లో అనేక మదర్సాల గుర్తింపు లేకుండా నడుస్తున్నాయి. వీటిలో ముజాఫర్పూర్, సీతామర్హి, జాబ్పట్టి, పర్సూని వంటి మారుమూల ప్రాంతాల్లో ఈ అక్రమ మదర్సాలున్నాయి. ముజాఫర్పూర్లోని జమియాలో రెండు దశాబ్దాలకు పైగా మదర్దా మదర్సాలు నడుస్తున్నాయి. తమకు మొరాజిల్ ఉలూమ్ హవాలా ద్వారా నిధులు స్వీకరిస్తున్నామని నూరియా అనే ఉపాధ్యాయుడు బహిరంగంగానే అంగీకరించాడు. ఈ డబ్బుతోనే విద్యార్థులకు జీహాదీ పాఠాలు చెప్పి ప్రేరేపిస్తున్నామని, దశల వారీగా విద్యార్థులకు బ్రెయిన్ వాష్ చేస్తున్నామని కూడా అంగీకరించాడు. ఇక సీతామర్హిలోని బాస్పట్టి ప్రాంతాల్లో కూడా అక్రమ మదర్సాలు నడుస్తున్నాయి. దాని పేరు మదర్సా ఇస్లామియా మొహామూడియా. ఎలాంటి అనుమతులు లేకుండానే ఓ రేకుల షెడ్డులో నడుస్తోందన్న విషయం పరిశోధనలో తేట తెల్లమైంది. దీన్ని అజ్రుద్దీన్ దిల్కుష్ అనే వ్యక్తి నడిపిస్తున్నాడు. ఈ అక్రమ మదర్సాకి నేపాల్ ద్వారా, గల్ఫ్ ద్వారా డబ్బు అందుతోంది. కానీ దీనిని విరాళాల సేకరణ అని ఓ పేరు పెట్టినట్లు తేలింది. అంతేకాకుండా ఈ మదర్సాల్లో బంగ్లాదేశ్ మూలాలున్న వారిని పత్రాలు, గుర్తింపు కార్డులు లేకున్నా తీసుకుంటామని, నకిలీ భారతీయ ఐడీలను కూడా ఉపయోగించామని కూడా స్వేచ్ఛగా అసలు విషయాన్ని బయటపెడుతున్నారు. ధీమా అనే గ్రామంలో కూడా ఇదే తంతు. దారుల్ ఖురాన్ అనే ప్రాంతంలో మదర్సా ఇస్లామియా పేరుతో అక్రమ చట్టవిరుద్ధ మదర్సా నడుస్తున్నట్టు తేలింది. ప్రభుత్వ కమ్యూనిటీ హాల్లోనే ఉంది ఇది. ఇక్కడ అత్యంత వివాదాస్పదుడు జాకిర్ నాయక్ వీడియోలను కూడా విద్యార్థులకు తరచూ చూపిస్తుంటాడు. తలీం ఉల్ ఇస్లాంని ఒకటవ తరగతి నుంచే బోధిస్తారు. ఇక్కడ మహోత్తరి జిల్లాలోని మదర్సాలో కూడా సేమ్ ఇలాగే నడుస్తోంది. గల్ఫ్ నిధులతో వచ్చే హవాలా డబ్బులతో తాము ఈ అక్రమ మదర్సాను నడుపుతున్నామని నిర్వాహకుడు మహమ్మద్ షాహిద్ హుస్సేన్ అంగీకరించాడు. అలాగే పాక్, లెబనాన్ వంటి దేశాల నుంచి కూడా ప్రసంగాలు ఇవ్వడానికి వచ్చారని, విద్యార్థులకు కూడా బోధించారని అంగీకరించారు. ఇక ధనుష జిల్లాలో కూడా అక్రమ చట్టవిరుద్ధ మదర్సాలు నడుస్తున్నాయి. మదర్సాల ద్వారా జిహాదీ శిక్షణ కూడా ఇస్తున్నారు. జిహాదీకి సంబంధించిన పాఠ్య పుస్తకాలను విచ్చలవిడిగా పిల్లలకు ఇస్తున్నారు. పిల్లలను జిహాదీకి సిద్ధం చేస్తున్నామని, అందుకే ఇలా చేస్తున్నామని కూడా నిర్వాహకులు వీడియో ముందు చెప్పేస్తున్నారు. భారతదేశంలో సరిహద్దు ప్రాంతాలలో ఇలా అక్రమ మదర్సాలను ఏర్పాటు చేసి విదేశీ నిధుల ద్వారా ఇక్కడ రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన పిల్లలని జీహాదీ బోధిస్తూ జీహాదీలుగా మారుస్తూ ఈ దేశ విద్రోహ శక్తులుగా, అంటే బయట యుద్ధం చేయడానికి ఎలాగో టెర్రరిస్టులు ఉన్నారు, కానీ టెర్రరిస్టుల నుంచి కాపాడడానికి ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ రూపంలో భారతదేశానికి పెద్ద రక్షణ కవచం ఉంది. అలా కాకుండా అంతర్యుద్ధం చేస్తే ఆ అంతర్యుద్ధంలో వెంటనే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు కాబట్టి ఈ లోపు ఆక్రమించుకోవచ్చు అనే ఒక పక్కా పకడ్బందీ ప్లాన్ ప్రకారం అక్రమ మదర్సాలను నిర్మించడమే కాదు, అందులో జీహాదీ పాఠాలను బోధిస్తూ ఆ ఉగ్రవాద సంస్థలతోటి సంబంధాలు పెట్టుకున్నామని బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. అంటే ఇంతకంటే దారుణం భారతదేశంలో మరేదైనా ఉంటుందా? ఇలాంటి వాటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉందా లేదా? మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకుంటుంది అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈరోజు ఆర్మీని పెంచుదామా, నావీని పెంచుదామా, ఎయిర్ ఫోర్స్ పెంచుదామా, కొత్త కొత్త వెపన్స్ కనుక్కుందామా అని ఆలోచించడంతో పాటు భారతదేశంలో చాప కింద నీరురా టెర్రరిజాన్ని పెంచి పోషించడానికి నిర్వహిస్తున్న అక్రమ మదర్సాలు అలాగే జీహాదీ పాఠాల మీద అంతకంటే రెండింతల యుద్ధం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉక్కుపాదం మోపాల్సిన అవసరం అంతకన్నా ఉంది. అవునంటారా కాదంటారా? లేకుంటే చీకటిలోకి వెళ్ళడానికి ఎంతో సమయం పట్టదు భారతదేశం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం ఆ దిశగా యోచన చేయాలి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ని మరింత విస్తరించడానికి ఉపయోగపడుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే అనిపిస్తే కాదండి, మంచి కంటెంట్ మాత్రమే మన ఛానల్లో వస్తుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం మాకు చాలా విలువైంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.